హాయ్ అండి, ఈరోజు పొట్లకాయ కూర చేద్దాము. పొట్లకాయ ఫ్రై. ఈరోజు కూర పొట్లకాయ కూర అండి. పొట్లకాయ ఫ్రై. పొట్లకాయ కోసి ఉప్పేసి పిండి వేయాలన్నమాట. ఏందమ్మా? పొట్లకాయ కూర గీడియో పెట్టుకుని కోస్తున్నా, ఎగిరేద్దామని. లైవ్ అయిపోయింది. పొట్లకాయ ఫ్రై మాది ఈరోజు. పొట్లకాయ కోసి సన్నగా ముక్కలు కోసి ఉల్లిపాయ వేరే కోసి పెట్టుకొని ఉప్పేసి పిండేసి పొట్లకాయ ముక్కలు ఫ్రై చేయాలి.
పడుకో, నేను పోతున్నా. నేను ఆడికి పోలే, పడుకున్నా. నేనేమన్నాను? ఇది చూడు పని. పడుకోమన్నా కదా.
పొట్లకాయ ఫ్రై తెలుసా సుజాత? పొట్లకాయ ఫ్రై బాగా తెలుసా నీకు అంటున్నా.
రా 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 రా.
ఎట్లా వేస్తారు మీరు?
మామూలు తాలింపే. తాలింపే ఉప్పులో పిసికి తాలింపు.
ఉల్లిపాయ వేసుకుంటారా వేసుకోరా?
వేసుకుంటాం.
ఉల్లిపాయ వేస్తా నేను తెరమాతలు. ఉల్లిపాయ వేస్తే కూర రుచి వస్తుంది. ఫ్రై వేగేటప్పటికి మరీ ఒక రోగాదు.
వేసుకునేదే.
మంచిది కాలేదా? మంచిది కాలేదా?
పొట్లకాయ ఫ్రై పూట మాది.
పోయి స్నానం చేస్తాను. పోతుంది.
నువ్వేం చేసా? నువ్వేం కూర చేసా సుజాత?
మంగళవారం పొద్దున్నే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకొద్దామంటే సుబ్రతమ్మతో తోడు ఏమందంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఆకు పూజ చేయించుకుంటున్నారంట.
మనం పాప వాళ్ళతో పని అది.
వాళ్ళతో అక్కడికి వెళ్ళాక ఇంకా ఆలస్యం అయింది. నిన్న కూడా ఆమె పిల్లాడికి అన్నప్రాసన వచ్చింది పిలవటానికి. అందుకని ఈసారి పొద్దున్నే పోయి దండం పెట్టుకుని దండ కానుక పెట్టుకొద్దామని అనుకున్నా.
వారం వారం
అన్నప్రాసన ఎక్కడ ఎవరు?
నిన్న పిలిచిపోలా
ఆ,
వాళ్ళంటే వాళ్ళ ఆకు పూజ అక్కడ.
ఆహా. ఆ పిల్లాడికి నిన్న శాంతి.
నిన్న శాంతి చేసుకుని వాళ్ళేమో అన్న మామూలుగా ఆకు పూజ అంట.
ఉహుహు.
ఇంకా అక్కడికి వస్తే లేట్ అయిద్దిలే, రేపు ఎప్పుడన్నా మళ్ళీ ఇంకో రోజు వెళ్దాంలే మంగళవారం అన్న.
ఆ.
ఇంటి మీద కూర్చొని ఇంకా బాగుంటుంది లేవాలంటే నాకు ఎక్కడ బతుకుతుంది.
పొట్లకాయ బాగా ఉప్పేసి పిసికి తిరగమాతలో ఉల్లిపాయ ఆగనిచ్చి వేసుకోవాలి పొట్లకాయ కూర.
బెల్లం పెట్టుకున్నావా?
పని అయిపోయింది వంట సుజాత?
చేయలేదు ఇంకా.
ఒక్కదానికి ఎంతసేపు అంటావా? వేడి వేడిగా పొద్దున్నే వీడియోలు పెట్టాగా చూసావా? ఉల్లిపాయ వేసుకోవాలండి ముందు, తర్వాత పొట్టకాయ ముక్కలు పిండి వేసుకోవాలి. బాగా నీరు లేకుండా శుభ్రంగా పిండి బాగా వేయాలి.
కొంచెం ఉప్పేస్తే ఎంత నీరు వస్తుందో పొట్టకాయలో.
ఎవరు మల్లికార్జున వచ్చాడా? ఎవరు వచ్చారు? శరవణ వాళ్ళు ఎవరు?
శరవణగుండం నుంచి ఆదమ్మ లేదు, ఆదమ్మ భర్త, ఆ అబ్బాయి చెల్లెలు కొడుకుదా కూతురుదంట,
చెల్లెలు
కొడుకో కూతురో మరి. మా చెల్లెలు గారి పిల్ల అమ్మ తప్పకుండా రండి బాబాయ్ నువ్వు అని చెప్పిపోయాడు. నేను తెలుసుగా మీకు అంటే నువ్వెందుకు తెలియదయ్యా ఆదమ్మ నువ్వు అంటే.
వాళ్ళ చెల్లెల్ని అక్కడ ఇచ్చారా అయితే కాకర్లపల్లిలో ఈ మల్లికార్జున వాళ్ళ పెద్ద పెదనాన్న కొడుకు లేకపోతే.
పొట్లకాయ కూర అండి. ముక్కలు కోసుకొని ఉప్పేసి పిండి ఉల్లిపాయ తిరమాతలు వేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. పొట్లకాయ ఎగురు. పొట్ల ఎగురు అయిపోయిందండి, ఏగింది బాగా చాలా వరకు.
పడుకోరా, పడుకో.
పొట్లకాయ ఏపుడు, పొట్లకాయ ఏపుడు ఏగిందండి, చాలా వరకు అయిపోయింది ఏగటం. కొంచెం కారం వేసి, చిన్నులపాయ కారం వేసి తీసేయాలి. ఇలా బాగా ఏగనిచ్చి కొంచెం కారం చల్లుకుంటే టేస్ట్గా బాగుంటుంది అన్నమాట కూర. ముక్కల్ని ఉప్పేసి పిండుతాం కాబట్టి ఉప్పు సరిపోయిద్దండి. కారం మాత్రం వేసుకోవాలి, చిన్నులపాయ కారం. ఇది అన్నమాట కూర, దొండకాయ కూర, పొట్లకాయ కూర, పొట్లకాయ ఫ్రై, పొట్లకాయ ఫ్రై అన్నమాట. చూసారుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
ఎవరు నేనేమో ఫోన్ చేయలేదు కదా.
పడుకోమని చెప్పిన పడుకోరా అంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఎప్పుడు వస్తాడంట డాక్టర్ అడుగు.
Hi, bye.
Doctor ఎప్పుడు వస్తాడో అడుగు అంటున్నా.
పొట్లకాయ ఇప్పుడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పత్యానికి కూడా పెడతారు. టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళకి ఎవరికైనా పెడతారు పొట్లకాయ.